హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు చెల్లించాల్సినటువంటి బకాయిలకు బదులుగా భూములను కేటాయించాలనే ప్రతిపాదన ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిందండి. అయితే ఈ ప్రతిపాదనపై ఉద్యోగ వర్గాల్లో భిన్న అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. కొందరు దీనిని ఆచరణ యోగ్యమైనటువంటి పరిష్కారంగా భావిస్తుండగా మరికొందరు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే వివిధ వర్గాల నుండి వస్తున్న వాదనలు మరియు అభిప్రాయాలను అయితే ఈ వీడియోలో పరిశీలిద్దాం. పూర్తి వివరాల కోసం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ప్రతిపాదనను సమర్థించేవారు భూమి విలువను ప్రధాన కారణంగా అయితే చూపుతున్నారండి. మొదటిది, కడియంలో ఒక ఎకరం భూమి విలువ పది కోట్లు రూపాయలు ఉండగా అనకాపల్లి సమీపంలోని లంబసింగిలో ఎకరం మూడు కోట్లకు అమ్మబడుతోంది. ఇలాంటి విలువైన భూమిని ప్రభుత్వం ఉద్యోగులకు కేటాయిస్తే అది వారి భవిష్యత్తుకు బలమైన ఆర్థిక భరోసా అవుతుంది అని ఈ విధంగా జిఎస్ రావు వంటి వారు అభిప్రాయపడుతున్నారండి. నగదు రూపంలో బకాయిలు ఎప్పుడు వస్తాయో తెలియని అనిశ్చితి కంటే విలువైనటువంటి స్థిరాస్తి చేతికి రావడం అనేది మేలు అని చెప్పి వీరి వాదన. ఇక మరో అంశం వచ్చేసి, ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వారికి రావాల్సిన ప్రయోజనాలు సకాలంలో చెల్లించే పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలోనే భూమి కేటాయింపు అనేది ఇరుపక్షాలకు ఆమోదయోగ్యమైన పరిష్కారం కావచ్చు అని ఉద్యోగ సంఘ నాయకుడు కేఆర్ సూర్యనారాయణ ఆలోచనను కొందరు సమర్థిస్తూ ఉన్నారు. తొంభై శాతం మంది ఉద్యోగ పెన్షనర్లు ఈ ప్రతిపాదనను అంగీకరించే అవకాశం ఉందని అయితే వారైతే అంచనా వేస్తున్నారండి. ఇక కనీసం రిటైర్ అయిన చిన్న స్థాయి ఉద్యోగులకు మూడు సెంట్ల స్థలం కేటాయించిన అది వారికి ఎంతో ఆసరాగా ఉంటుంది అనే వాదన కూడా వినిపిస్తుంది. ప్రస్తుతం పేదలకు ఇస్తున్న తరహాలోనే ఉద్యోగులకు కూడా మార్కెట్ రేటు కాకుండా సబ్సిడీపై భూమిని బదలాయిస్తే సమస్య చాలా వరకు తీరుతుందని అయితే సూచిస్తూ ఉన్నారు. ఇక ఈ ప్రతిపాదనను తీవ్రంగా వ్యతిరేకిస్తున్న వారు ఆచరణలో ఎదురయ్యే సమస్యలను, తక్షణ ఆర్థిక అవసరాలను ప్రస్తావిస్తున్నారండి. ముఖ్యంగా ఆసుపత్రిలో ఆపరేషన్ చేయించుకోవాలనుకున్నా, పెళ్ళి పిల్లల పెళ్ళిళ్ళు చేయాలన్నా, చదువులకు ఫీజులు కట్టాలన్నా తక్షణమే డబ్బు కావాలి. భూమిని అమ్మి డబ్బు చేసుకోవడం అంత సులభం కాదు. భూమి కేటాయింపుతో మా సమస్యలు తీరవు, మాకు రావాల్సిన డబ్బు మాకు ఇవ్వాలి అనేది బలమైన వాదన అండి. ఇక ముఖ్యంగా ప్రభుత్వం భూమి ఇస్తే అది నాయకుల వారి అనుచరుల పాలవుతుంది, అసలైన లబ్ధిదారులైన ఉద్యోగ పెన్షనర్లకు మేలు జరగదు అనే అనుమానాలు బలంగా ఉన్నాయి. ఇక ప్రభుత్వం దగ్గర అమ్మడానికి భూములు ఉన్నప్పుడు వాటిని ప్రభుత్వమే అమ్మి మాకు బకాయిలు చెల్లించవచ్చు కదా, ఈ బాధ్యతను మాపై ఎందుకు నెడుతున్నారు అని మరికొందరు సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఇది రాజ్యాంగబద్ధమైన విధానాలను మార్చడమేనని ప్రభుత్వాలు తమ బాధ్యత నుంచి తప్పించుకోవాలని చెప్పి హెచ్చరిస్తున్నారు. ఇక భూమి లేదా ఫ్లాట్ ఇస్తే దానిని కాపాడుకోవడానికి దానిపై వచ్చే ఆదాయం నామమాత్రంగా ఉంటుంది. జీవితాంతం కష్టపడి సాధించుకున్న డబ్బును చివరిలో కూడా అందుకోలేకపోతే ఎలా అని ఆవేదన అయితే మరికొందరు వ్యక్తం చేస్తున్నారండి. కొందరు ఈ ప్రతిపాదన వెనుక ఉన్న ఉద్దేశాలను శంకిస్తూ ఉన్నారు.
ఈ ప్రతిపాదనను ప్రభుత్వానికి చెబితే వారు వెంటనే ఒక కమిటీ వేస్తారు. ఆ కమిటీ సిఫార్సుల కోసం కనీసం ఐదేళ్లు ఎదురు చూడాల్సిన పరిస్థితి వస్తుంది. గత అనుభవాలు ఇదే చెబుతున్నాయి. ఇది ప్రభుత్వం తప్పించుకోవడానికి ఉద్యోగులే ఒక మార్గం చూపినట్లు అవుతుంది అని కొందరు హెచ్చరిస్తున్నారు. మరికొందరు ఉద్యోగ నాయకులు ఎమ్మెల్సీ పదవులు ఆశించి ప్రభుత్వానికి అనుకూలంగా రాజకీయ నాయకులకు సుగమ పలుకులు పలుకుతున్నారు. ఇది ఉద్యోగుల ప్రయోజనాలను కాపాడే చర్య కాదు అని మరికొందరు నాయకులు తీరునైతే విమర్శిస్తున్నారండి. ఇక ఈ చర్చలో కొన్ని ఆసక్తికరమైన ప్రయత్నాలు, వ్యంగ్య వ్యాఖ్యలు కూడా చోటు చేసుకున్నాయి. భూములకు బదులు విలువైన ఆర్టీసీ బస్టాండ్లు, బ్యాంకు భవనాలు వంటి ఆదాయం వచ్చే ఆస్తులను కేటాయిస్తే మంచిది అని మరికొందరు, ఇలాగైతే సముద్రంలోనే కృష్ణానదిలోనూ ప్లాట్లు కేటాయించండి అంటూ మరికొందరు వ్యంగ్యంగా స్పందిస్తున్నారు. ఇక ప్రభుత్వానికి జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ కట్టడం ఆపి ఆ డబ్బును రికరింగ్ డిపాజిట్ ఆర్డీ చేసుకుంటే మేలని మరికొందరు కూడా సూచిస్తూ ఉన్నారండి. మొత్తం మీద బకాయిలకు బదులు భూమి అనే ప్రతిపాదన ఉద్యోగ పెన్షనర్ వర్గాలను రెండుగా అయితే చీల్చింది. ఒకవైపు దీర్ఘకాలిక ఆస్తిని భావించి కొందరు దీనిని స్వాగతిస్తుంటే, మరోవైపు తక్షణ ఆర్థిక అవసరాలను ప్రభుత్వ చిత్తశుద్ధిపై చిత్తశుద్ధిపై ఉన్నటువంటి నమ్మకంతో చాలామందిని వ్యతిరేకిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ చర్చ ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని, ఉద్యోగులు తమ భవిష్యత్తుపై పెట్టుకున్న ఆందోళనను స్పష్టంగా ప్రతిబింబిస్తుంది. ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అది ఉద్యోగులందరికీ కూడా ఖచ్చితంగా ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని పారదర్శకంగా ఉండాలని మెజారిటీ వర్గాలైతే ఆకాంక్షిస్తూ ఉన్నారండి. మొత్తానికి బకాయిలకు బదులు భూములు అని చెప్పి ఉద్యోగ పెన్షన్లో మిశ్రమ స్పందన అయితే రావటం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో ఈ యొక్క ప్రశ్నకు సమాధానం అయితే ప్రభుత్వమే ఇస్తుందని అయితే మరికొందరు చెబుతున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం తర్వాత మనకి పూర్తి వివరాలు అనేటివి రావటం జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం మీద మన ఛానల్లో వీడియోలు అయితే ఉన్నాయి, ఖచ్చితంగా వాచ్ చేయండి. ఈ యొక్క సమావేశంలో ఏ విషయాలను చర్చకు తీసుకొని వస్తుంది ప్రభుత్వం, ఇటు ఉద్యోగ సంఘాలను స్పష్టంగా వివరాలు అయితే ఉన్నాయి. ఆ వీడియోస్ అన్నీ కూడా వాచ్ చేయండి. ఈ వీడియో ఖచ్చితంగా మీ ఉద్యోగ పెన్షన్ మిత్రులకు షేర్ చేయండి. వారేమంటారో ఖచ్చితంగా వారి అభిప్రాయాన్ని కూడా పరిలో పరిగణలోకి అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.